2014లో ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వము హైదరాబాదు నగరాన్ని ఆంధ్రప్రదేశ్ కూడా 10 ఏళ్ల పాటు ముఖ్య పట్టణంగా ఉంచుకోవచ్చు అనేటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే 2014లో ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు అనూహ్యంగా గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఎక్కడైతే క్యాపిటల్ సిటీ బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి దానికి అనుకూలంగానే అమరావతిని క్యాపిటల్ సిటీగా, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ సిటీగా నిర్ణయించారు. దానికి అనుకూలంగానే 30,000 ఎకరాల వరకు భూమిని రైతుల దగ్గర నుంచి సేకరించాడు. సేకరించి దాన్ని అమరావతి రాజధానిగా చేస్తానని చెప్పి ప్రకటించేస్తే దానికి భూమి పూజకు కేంద్ర ప్రభుత్వం తరఫున మోదీ గారిని కూడా ఆహ్వానిస్తే వచ్చారు. అప్పుడు నా రాజధాని అమరావతిగా చేసుకొని చంద్రబాబు నాయుడు టెంపరీగా సెక్రటరేట్, అసెంబ్లీ కట్టి అక్కడ పాలనా విధానాన్ని మొదలుపెట్టిండు. అయితే తర్వాత కాలంలో 2019లో అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి చాలా మంచి మెజారిటీతోటి 150 సీట్లు, 151 సీట్లు సంపాదించి ప్రభుత్వాన్ని ఏర్పరిచిండు. ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఏంటంటే 3 రాజధానులని మాట ఎత్తుకున్నాడు. కర్నూలు, విశాఖపట్నము, అమరావతి 3 రాజధానులుగా విడదీస్తా అని చెప్పి మొదలుపెట్టిండు. అయితే దాన్ని అతనికి అనుకూలంగా కోర్టులలో అనుకూలంగా రాలేదు. సో దాంతో అతనికి కోర్టులో వ్యతిరేకంగా ఉండడం వల్ల దాన్ని ప్రోగ్రామ్ను విరమించుకోవాల్సి వచ్చింది. కానీ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్కు ఎక్కడ రాజధాని అంటే చెప్పలేని పరిస్థితిలో ఏర్పడింది. తర్వాత మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అఖండ విజయం సాధించారు. తర్వాత వచ్చిన పరిణామాల క్రమంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు భయంకరమైన భయం పుట్టుకుంది. దానికి కారణం ఏంటంటే మళ్ళీ ఒకవేళ 2029లో నేను ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్య అధికారంలోకి వస్తే క్యాపిటల్ సిటీని ఎక్కడ మారుస్తాడో అనేటువంటి భయం పట్టుకుంది. దానికి అనుకూలంగా ఇప్పుడు దాన్ని మార్చకుండా చేయాలనే ఉద్దేశంతో అనుకుంటా తీవ్రంగా శ్రమించి మోదీ గారిని ఒప్పించి ఎటకేలకు కేంద్ర ప్రభుత్వం చేతిలో రాజధాని గుంటూరు రాజధానిగా కేంద్ర ప్రభుత్వం గజెట్ను విడుదల చేసే స్థితికి తీసుకొచ్చిండు. అంటే ఎంతగా భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి కంటే మళ్ళీ పొరపాటున జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఇంకా అమరావతి రాజధాని ఉండదు అనేటువంటి విషయం చంద్రబాబు నాయుడుకి అర్థమైంది. అయితే ఇంతగా భయపెట్టుతున్న జగన్మోహన్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్. యాక్చువల్గా ఏది ఏమైనా సరే రాజధాని మార్చడం అనేది జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి అత్యంత తప్పుడు నిర్ణయం అని నేను ఇప్పటికి కూడా భావిస్తున్నాను. సో నా వీడియోలు నచ్చే వాళ్ళు నన్ను నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.